పైన వెంటనే అవినీతి అక్రమాలకు నిలయంగా మారిన కడప జిల్లా డిబిసి పైన వెంటనే చర్యలు తీసుకోవాలి. డిబిసిడబ్ల్యూ పైన వెంటనే అవినీతి అక్రమాలకు పాల్పడుతున్న డిబిసి పైన వెంటనే చర్యలు తీసుకోవాలి. బీసీ సంక్షేమ శాఖ అవినీతి పైన వెంటనే. We want! We want! We want! న్యాయం చేయాలి విద్యార్థులకు వెంటనే, న్యాయం చేయాలి విద్యార్థులకు వెంటనే. R S U, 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 R S U. చర్యలు తీసుకోవాలి కడప జిల్లా టీబీసీడబ్ల్యూ పై వెంటనే.
ఆర్ఎస్యు రాష్ట్ర అధ్యక్షుడు నేను, నా పేరు శ్రీధర్ నాయుడు. గత నెలన్నర నుంచి కూడా కడపలో జరుగుతున్నటువంటి బీసీ సంక్షేమ హాస్టల్లో దోపిడీ, డీబీసీ గారు దోపిడీకి ఒకటే దోపిడీ, ఆమె ఎక్కడ చేసిన దోపిడీ, గతంలో ప్రకాశం జిల్లా చేసిన దోపిడీ, ఇక్కడ దోపిడీ. ఈ ఇప్పుడు విద్యార్థులకు న్యాయం జరగాలని చెప్పేసి మేము గత నెలన్నర నుంచి కూడా వచ్చి ఇక్కడ ఇట్లా జరుగుతుంది సార్ అని చెప్పేసి ఇక్కడ జాయింట్ డైరెక్టర్ శ్రీధర్ రెడ్డి గారికి మేము తెలియపరిచాం. వాళ్ళు విచారణకు వచ్చి తూ తూ మంత్రానికి వచ్చి చేసిపోయినారు. కానీ ఆ విచారణలో ఏం జరిగిందో తెలియదు, ఆ నాలుగు నాలుగు గోడల మధ్యలో ఏం జరిగిందో తెలియదు. వాళ్ళు చేసినారు, ఇంతవరకు వాళ్ళకి ఏం సమస్య తెలియదు. వీళ్ళు డబ్బుకు అలవాటు పడినారు బాగా, ఏ సమస్య అయినా డబ్బే పరిష్కారం అని చెప్పేసి హాస్టల్ హాస్టల్ వాళ్ళు డిబిసి గారు డబ్బుకు అలవాటు పడినారు. ఉన్నది అది అది వాళ్ళకి తెలియపరిస్తే వాళ్ళు డబ్బుకు అలవా అందరూ అందరూ ప్రతి ఒక్కరు కింది స్థాయి నుంచి కేవలం డబ్బుకు మాత్రమే ఓడిపోయినారు. ఇంతవరకు విచారణ ఏం జరిగారో, వచ్చారు కడప జిల్లాకు వచ్చారు, పంపించారు, వచ్చారు, ఏం జరిగింది ఏం జరిగిందో కూడా మాకు ఈరోజు తెలియపరచలేదు. మేము వినతి పత్రం ఇస్తున్నాం, కలెక్టర్ గారికి తెలియపరిచాం, ఇక్కడ విజయవాడకు వచ్చాము, బీసీ డైరెక్టర్ గారిని కలిసాము, ఇన్ని కలిసినా కూడా లోలో నాలుగు గంటలు వాళ్ళే చేసుకొని వాళ్ళే ఏదో సర్దుబాటు చేసుకొని వాళ్ళే చేసుకుంటారు. డబ్బు తప్ప ఇక్కడ ఏం జరగడం లేదు. డబ్బుకు వీళ్ళు బాగా బానిస అయినారు. ఏం చేసినా ఇదే జరుగుతుంది.
ఈరోజు రెవల్యూషనరీ స్టూడెంట్స్ యూనియన్ ఆర్ఎస్యు ఆధ్వర్యంలో విజయవాడ కేంద్రంగా బీసీ సంక్షేమ శాఖ డైరెక్టర్ కార్యాలయం ఎదుట ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో. ఎందుకంటే గత రెండు నెలల నుంచి కడప జిల్లా డిబిసి గారి పైన, ఏబీసీల పైన విచారణ జరిపి విద్యార్థులకు న్యాయం చేయాలా అని చెప్పి ఆర్ఎస్యుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. కానీ ఇన్ని రోజులు అవుతా ఉన్నా కూడా ఎంక్వైరీకు మీరు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది జాయింట్ డైరెక్టర్ గారికి. అనంతరం చిన్నబాబు చిన్నబాబు గారు జాయింట్ డైరెక్టర్ గారు వచ్చి ఎంక్వైరీ చేశారు. అయితే ఇప్పటికి నెలగా వస్తా ఉన్నా కూడా ఇప్పటి వరకు ఆ ఎంక్వైరీలో ఏమైందో కూడా పట్టించుకోకపోవడం చాలా బాధాకరమైన విషయం. ఈరోజు షోకాస్ నోటీసులు ఇచ్చాం, వాళ్ళను దగ్గరలో వాళ్ళపైన చర్యలు తీసుకుంటామని చెప్పి చెప్తా ఉన్నారే తప్ప చర్యలు ఎక్కడ వినాయని చెప్పి మేము రెవల్యూషనరీ స్టూడెంట్స్ యూనియన్గా అడుగుతా ఉన్నాం.
ఇప్పుడు ఏదన్నా ఒక సమస్య వచ్చి ఏదన్నా సమస్య ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకొని వస్తే ఆ సమస్య పైన ఆ సమస్య పరిష్కార సాధన కోసం కృషి చేయాల్సినటువంటి అధికారులు మాకేం సంబంధం లేదనే విధంగా ఈరోజు చేతులు ఎత్తేయడం చాలా బాధాకరమైన విషయం. అందులో భాగంగానే సోకాస్ నోటీసులు ఇవ్వడం జరిగింది డీబీసీ గారికి, ఏబీసీ గారి పైన. దాంట్లో ఎవరైతే ఎవిడెన్స్లు చెప్పారో, ఎవరైతే రకరకాల ఆరోపణలు చేశారో, ఈ వాస్తవాన్ని ఎంక్వైరీలో తేల్చారో వాళ్ళ పేర్లు డైరెక్ట్ సోకాస్లో పెట్టి ఈరోజు వాళ్ళని మానసికంగా శారీరకంగా ఇబ్బంది పెట్టే ప్రయత్నం ఈరోజు స్థానికంగా ఉన్నటువంటి డీబీసీ గారు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ విధంగా అనేక సమస్యలు పరిష్కారం ఉంచాలంటే ఖచ్చితంగా డీబీసీ కడప జిల్లా డీబీసీకి వెంటనే సస్పెండ్ చేయాలా, ఏబీసీలను సస్పెండ్ చేయాలా అని చెప్పి రెవల్యూషనరీ స్టూడెంట్స్ యూనియన్ ఆర్ఎస్యుగా మేము తెలియజేస్తున్నాం. లేకపోతే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో భారీ ఎత్తున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కమిటీ పేరుతో భారీ ఎత్తున ఉద్యమాలు చేస్తామని కూడా తెలియజేస్తా ఉన్నాం. ప్రశాంత్, ఆర్ఎస్యు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, Andhra Pradesh.
R S U state joint secretary, కేంద్రం అమలాపురం. ఈరోజు ఈ యొక్క బీసీ వెల్ఫేర్ ఆఫీస్ ముందు ధర్నా ఎందుకు పెట్టామయ్యా అంటే, కడప జిల్లాలో జరుగుతున్నటువంటి బీసీ అదేవిధంగా ఏసీలు అయితే ఉన్నారో అయితే ఉన్నారో ఆ అధికారుల మీద అవినీతి అవినీతి జరుగుతుందని చెప్పి సాక్షాత్ అక్కడ ఉన్నటువంటి వార్డెన్లు చెప్పినా కూడా ఎందుకు వీళ్ళు చర్యలు తీసుకోవట్లేదని చెప్పి డైరెక్టర్ గారిని సూటిగా ఆర్ఎస్యూ ప్రశ్నిస్తుంది. మీరు అమ్ముడుపోయారా, వ్యవస్థ అమ్ముడుపోయిందా అని తేల్చాలని చెప్పి మేము చెప్తున్నాం. ఆర్ఎస్యూ రెవల్యూషనరీ స్టూడెంట్ యూనియన్ ఆధ్వర్యంలో గతంలో అనేక సార్లు ఆ అధికారుల పైన వచ్చినటువంటి ఫిర్యాదులు మీ దృష్టికి తీసుకొచ్చాం. అయినా కూడా మీరు ఎందుకు చర్యలు తీసుకోవట్లేదో, మీరు ఎందుకు మౌనం వేయట్లేదో తెలియజేయాల్సిన అవకాశం ఎంతైనా ఉంది. ఒక అధికారి అంటే నీతి నిజాయితీగా ఉండడం నేర్చుకోవాలి. నీతి నిజాయితీగా ఉండి ఏదైతే మనకు మనకు వచ్చినటువంటి సమస్య అవుతుందో ఆ సమస్యను పరిష్కరించే విధంగా ఉండాలి. కానీ అలాంటి డైరెక్టర్లు ఈరోజు అమ్ముడుపోయేదైతే ఉన్నారంటే ఎలా ఉందో సొసైటీ అర్థం చేసుకునే విధంగా తెలుస్తుంది. దయచేసి ఈ రోజు నుంచే వెంటనే ఎంక్వైరీ మళ్ళీ వేసి మళ్ళీ నిజంగా తేల్చి వాళ్ళని అన్ని సస్పెండ్ చేయాలని చెప్పి ఆర్ఎస్యూ డిమాండ్ చేస్తుంది. లేని పక్షంలో తీవ్ర స్థాయిలో ఉద్యమం చేస్తుంది. మీరు ఈ యొక్క డైరెక్టర్ ఆఫీసులో కూడా కూర్చొని కూడా చేస్తామని చెప్పి ఆర్ఎస్యూ ఈ యొక్క విజయవాడ నడిబొడ్డు నుంచి చెప్పడం జరుగుతుంది. డైరెక్టర్ అని చెప్పి మీకు ఏదో పెద్ద ఇదని చెప్పి మీరు అనుకున్న మాత్రాన ఆర్ఎస్యూ స్టూడెంట్ విద్యార్థి శక్తి స్టూడెంట్ తలుచుకుంటే ఏమైనా చేస్తారో గుర్తుపెట్టుకోండి. మీరు డైరెక్టర్ ఈరోజు ఉంటారు, రేపు పోతారు, బట్ వ్యవస్థ చాలా ఇంపార్టెంట్. కాబట్టి చాలా చాలా విషయాలు మీ దగ్గరకు వస్తున్నాయి. మమ్మల్ని ఎవరు ఏం చేస్తారులే అని మా రాజకీయ అందరూ అనుకుంటారేమో కానీ అవన్నీ ఏమి కుదరవు. ఖచ్చితంగా ఆర్ఎస్యూ ఆధ్వర్యంలో ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ప్రజా ఉద్యమం ఖచ్చితంగా చేస్తామని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
చేతి పట్టించాము సార్ మీకు
ఇక్కడ తిరుగుతూనే ఉన్నాం సార్. అడగండి సార్, ఎన్నిసార్లు కలిసాము సార్?
మరి ఇది
సార్ని ఎన్ని రోజులు కలుస్తూనే ఉన్నాం సార్ రెగ్యులర్ గా. మరి అదే కదా సార్ అంటుంది.
రిప్రజెంటేషన్ ఇచ్చిపోతాం సార్. మా సమస్య మా సమస్య చెప్పుకొని పోతాం సార్.
ఇప్పుడు వచ్చాము, వచ్చి సార్ ప్రతి డిస్ట్రిక్ట్ నుండి ఒకరు వచ్చినప్పుడు పంపడానికి ఏంటి సార్?
ఇద్దరు రండి.
సార్ డిస్ట్రిక్ట్ ఒకరే సార్, డిస్ట్రిక్ట్ ఒకరిని పంపండి.
సార్ ఇద్దరు
చర్యలు తీసుకోవాలి కడప జిల్లా డీబీసీ పైన వెంటనే. చర్యలు తీసుకోవాలి కడప జిల్లా డీబీసీ పైన వెంటనే.
చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి,
అవినీతి అక్రమాలకు పాల్పడుతున్న కడప జిల్లా డీబీసీ పైన వెంటనే.
చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి.
Okay okay okay.
ప్రామిస్ చేయాలి, ఒక్కరే మాట్లాడాలి, మీరు సైలెంట్గా ఉండాలి.
ప్రామిస్ ఒక్కరే మాట్లాడారు. ఉంటాను సార్.